నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాప్ వారి పర్ఫెక్ట్ సమర్పించే నేల తల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెప్తున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాళ జరుపుకుంటున్న జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా వ్యవసాయ రంగంలో ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలతో పాటు రైతులు ఏం చేస్తే సేద్యం లాభసాటిగా మారుతుంది అనే కీలక అంశాలపై భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇప్పుడు చూద్దాం. చౌదరి చరణ్ సింగ్ భారతదేశానికి ఐదవ ప్రధానమంత్రి. ఈయన చేసిన అనేక ఉద్యమాల వల్ల జమీందారీ చట్టం రద్దయింది, కౌలుదారీ చట్టం అమల్లోకి వచ్చింది, రైతులకు బ్యాంకు రుణాలు అందించే విధానం ప్రవేశపెట్టారు. రైతుల గురించి, వ్యవసాయం రంగం గురించి ఆలోచించి వారి సమస్యల పరిష్కారానికి చరణ్ సింగ్ ఎంతో కృషి చేశారు. దీంతో చరణ్ సింగ్ రైతు బంధుగా పేరు తెచ్చుకున్నారు. చరణ్ సింగ్ సేవలకు గుర్తుగా ప్రభుత్వం ఆయన జన్మదినోత్సవం రోజును జాతీయ రైతు దినోత్సవంగా ప్రకటించింది. అయితే ఏటా రైతు దినోత్సవం జరుపుకుంటున్న అందరి ఆకలి తీర్చే అన్నదాతల కష్టం మాత్రం తీరడం లేదు. ఓవైపు అతివృష్టి, మరోవైపు అనావృష్టి అనునిత్యం రైతును వెంటాడుతూనే ఉన్నాయి. ఒత్తిళ్లు, కష్టాలు, వ్యవసాయ పనులు చాకిరీ భరించలేక చాలా మంది రైతులు భూమి ఉన్నా కూడా సేద్యాన్ని వీడుతున్నారు. ఈ క్రమంలో జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా రైతులు కోరుకుంటుందేంటి? ఏం చేస్తే వ్యవసాయం బాగుంటుంది? ప్రభుత్వాలు ఏం చేయాలి? నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. రైతులందరికీ రైతుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు కిసాన్ దివస్, రైతుల దినోత్సవం, ఫార్మర్స్ డే. రైతులకు కూడా ఒక రోజు. ఈ రోజున భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన ఒక మహానుభావుడు, తన జీవితకాలం కూడా రైతుల కోసం కృషి చేసిన ఒక వ్యక్తి పేరుతో రెండు వేల ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై మూడో తారీఖును రైతుల దినోత్సవంగా జరుపుకుంటూ రావటం జరుగుతుంది. చౌదరి చరణ్ సింగ్ ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రిగా, అంతకు మునుపు రెవెన్యూ మంత్రిగా, భారతదేశానికి కొద్ది కాలం పాటు ప్రధానమంత్రిగా పనిచేసిన వీరు తన జీవితకాలంలో రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కిసాన్ ట్రస్ట్ పేరుతోటి రైతులకి, రైతు సమస్యలకి, రైతు సమస్యలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి పనిచేశారు. రెవెన్యూ శాఖ మంత్రిగా భూ సంస్కరణలు తీసుకురావటంలో, భూమి హక్కులపై, భూమి హక్కుల కల్పనలో వారి కృషి ఎంతో ఉంటుంది. ప్రధానమంత్రిగా కూడా ఉన్నది కొద్ది కాలమైనా సరే రైతుల కోసం మాట్లాడిన, రైతుల కోసం పనిచేసిన వ్యక్తి. అందుకోసమే ఆయన చేసిన సేవలకి గుర్తుగా వారు రైతుల కోసం మరీ ముఖ్యంగా చేసిన కార్యక్రమాలను స్మరించుకుంటూ వారి పుట్టినరోజు డిసెంబర్ ఇరవై మూడో తారీఖును రెండు వేల ఒకటి సంవత్సరం నుంచి రైతు దినోత్సవంగా జరుపుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడు కిసాన్ దివాస్ పేరుతోటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని నిర్వహించే ఆనవాయితీ కొనసాగుతుంది. ఈ రైతుల దినోత్సవం సందర్భంగా రైతు సమస్యలపై అందరికీ అవగాహన పెంపొందించడం, రైతులకు కావాల్సిందెంతో ఒకసారి మననం చేసుకోవటం ఈ రోజు యొక్క ప్రాధాన్యత. వారి యొక్క సేవలకి ఏ మేరకు గుర్తింపు అంటే, వారు వారిని ఎక్కడైతే ఢిల్లీలో ఖననం చేయడం జరిగిందో ఆ ప్రదేశాన్ని కూడా కిసాన్ ఘాట్ అని పేరు పెట్టారు. అంటే రైతుల కోసం తప్పించిన వ్యక్తి కాబట్టి. ఈ రోజున రైతుల కోసం అంతకంటే ఎక్కువగా పనిచేయాల్సిన సందర్భం కనబడుతుంది. నాయకులు మాత్రమే కాదు, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని రంగాల వాళ్ళు రైతు కోసం ఆలోచించాల్సిన సమయం, రైతులకున్న ఇబ్బందులు ఏంటో తెలుసుకోవాల్సిన సమయం, మన వంతుగా రైతుల కోసం ఏదైనా ఒకటి చేయాల్సిన సందర్భం కూడా. మన నోటి దగ్గరికి ఐదు వేలు వెళ్ళాలంటే, మూడు పూటలా మనం తిండి తినాలంటే రైతు సుభిక్షంగా ఉంటేనే సాధ్యం. వ్యవసాయం పచ్చగా ఉండాలి, రైతు క్షేమంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ దేశానికి, ఆ దేశంలో ఉన్న ప్రజలకు కూడా మంచి జరుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజున రైతు ఎదుర్కొంటున్న సమస్యలు ఎన్నో. ఇటీవల కాలంలో కూడా మూడు చట్టాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమం జరగటం, ఇప్పుడు ఆ మూడు చట్టాలని ప్రభుత్వం వెనక్కి తీసుకోవటం ఒక పక్కనైతే, కనీస మద్దతు ధర కావాలని, రైతులు ఎదుర్కొంటున్న ఇతర సమస్యలకి పరిష్కారం చేయాలని ఇంకా రైతు ఉద్యమాలు జరుగుతున్న ఈ నేపథ్యంలో రైతు కోరుకున్నదేంటి, రైతు కోరుకుంటున్నదేంటి, మరీ ముఖ్యంగా భూములకు సంబంధించి కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించి ఏం చేస్తే వ్యవసాయం బాగుంటుంది అనేది ఈ రోజున అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. అందుకోసం కిసాన్ దినోత్సవం అంటే ఇది కిసాన్ రైతులకు మాత్రమే కాదు, మనమందరం కూడా కలిసి జరుపుకోవాల్సిన, కలిసి ఆలోచించవలసిన ఒక రోజు. మనం మన భూమి హక్కులు కార్యక్రమం, మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా కూడా మూడు నాలుగు ఒక కీలకమైన అంశాలు వ్యవసాయ రంగానికి సంబంధించి ప్రస్తావన చేసుకుందాం.
రైతులకు సొంతంగా వ్యవసాయ భూములు లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు సునీల్ కుమార్. కౌలు భూముల్లో కష్టాల సేద్యం చేస్తున్నారన్నారు. భూములకు సంబంధించి రైతులకు న్యాయం జరగాలంటే భూ సంస్కరణలు కొనసాగాలని సూచిస్తున్నారు సునీల్ కుమార్. భూమి లేని పేద కుటుంబాలకు ఎంతో కొంత భూమి అందించే కార్యక్రమాలను ప్రభుత్వాలు చేపట్టాలన్నారు. ఆహార ఉత్పత్తులు పెరగాలన్నా, అనుకున్న దిగుబడులు పొందాలన్నా, భూమిపైన పెట్టుబడులు పెరగాలన్నా రైతు భూమి కలిగి ఉండటం ఎంతో ముఖ్యమని తెలిపారు ఆయన. ప్రభుత్వాలు ఆ దిశగా కృషి చేయాలన్నారు.
భూ సంస్కరణలు మొదలయ్యి డెబ్బై ఎనభై ఏళ్ళు అవుతున్నా పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా భూ సంస్కరణల గురించి ఇంత కృషి జరిగినా ఇప్పటికి కూడా అసంపూర్ణంగానే మిగిలిపోయినాయి భూ సంస్కరణలు. ప్రభుత్వమే చెప్తుంది భూ సంస్కరణలు అసంపూర్ణంగా మిగిలిపోయాయని చెప్పి.
ఏ దేశమైతే భూ సంస్కరణని పూర్తి చేసుకోగలిగిందో, ఒక్కసారన్నా భూమి భూమి పరిపాలన భూ సంస్కరణని సరిగ్గా చేసుకోగలిగిందో ఆ దేశాలే ఆర్థికంగా మున్ముందుకు వెళ్ళగలిగినాయి. అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా ఎప్పుడో ఒకప్పుడు భూమి ప్రశ్నకు సమాధానం వెతుకున్న దేశాలే. కానీ మన దగ్గర ఇంకా అసంపూర్ణంగానే మిగిలిపోయిన ప్రశ్న భూమి, అసంపూర్ణంగానే మిగిలిపోయిన సంస్కరణలు భూమి సంస్కరణలు. ఇప్పటికి కూడా ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అంశం భూమికి సంబంధించింది. ఏం చేయాలి? ఎన్నోసార్లు మనం మన ఈ కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. భూములకు సంబంధించి రైతులకు న్యాయం జరగాలంటే ఒకటి భూ సంస్కరణలు కొనసాగాలి. భూమి లేని పేద కుటుంబాలకు ఏదో రూపకంగా ఎంతో కొంత భూమి ఇచ్చే కార్యక్రమాలు ముందుకు జరగాల్సిందే. ఇంతకు మునుపు యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక బిల్లు చర్చకు వచ్చింది. అప్పుడు రైతులందరూ భూమి హక్కుల కోసం ఢిల్లీకి పాదయాత్రగా వెళ్తున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం వారితో చర్చించి కొన్ని ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. కొన్ని కార్యక్రమాలు అప్పుడు ప్రభుత్వం చేస్తానని చెప్పింది. అలా చేస్తానని చెప్పిన ఒక కార్యక్రమం ఏంటంటే, గ్రామీణ ప్రాంతంలో ఉన్న భూమి లేని నిరుపేద కుటుంబాలకి కొద్దో గొప్ప భూమిని హక్కుగా ఇవ్వటం కోసం ఒక చట్టం చేయాలనే ప్రయత్నం. ఎలా అయితే ఉపాధి హామీ కోసం ఒక చట్టం ఉందో, ఎలా అయితే ఇంటి స్థలాలు ఇవ్వటం కోసం ఒక చట్టం వచ్చిందో, ఎలా అయితే అంటే ఇంటి స్థలాల కోసం ఒక చట్టం రావాల్సి ఉంది, ఎలా అయితే ఉపాధి హామీ చట్టం ఉందో, సమాచార హక్కు చట్టం ఉందో, విద్యా హక్కుల చట్టం ఉందో, అదేవిధంగా భూ హక్కుల కల్పనకు కూడా ఒక చట్టం చేయాలి అని ఆ మేరకు ముసాయిదా తయారైంది. అది పక్కన పోయింది. రెండోది, ఇంటి స్థలాలను కూడా హక్కులుగా ఇవ్వడం కోసం రైట్ టు హోమ్ స్టేట్ పేరుతోటి ఒక ముసాయిదా రూపొందింది. అది కూడా పక్కకు పోయింది. బీహార్ రాష్ట్రం తమ రాష్ట్రంలో అట్లాంటి చట్టం తెచ్చుకునే ప్రయత్నం చేసింది. ఈ రెండు కొంచెం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటుగా ఇతర మార్గాల ద్వారా భూమి కొనుగోలు ద్వారా కావచ్చు, ఇతర మార్గాల ద్వారా భూమి లేని పేద కుటుంబాలకు భూములు ఇవ్వటం కోసం నిరంతరం ఆ ప్రయత్నం కొనసాగాల్సిందే. ఇక రెండవది, భూమి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, కొద్ది భూమి చిన్న సన్నకారు రైతులు కావచ్చు, పెద్ద రైతులు కావచ్చు, ఎవరి దగ్గరైతే వ్యవసాయ భూమి ఉందో ఆ వ్యవసాయ భూమి మీద సంపూర్ణమైన భద్రతతో కూడిన హక్కు ఇవ్వగలిగినప్పుడు మాత్రమే రైతుకు మేలు జరుగుతుంది, ఆహారోత్పత్తులు పెరుగుతాయి, దీర్ఘకాలికంగా దేశానికి మేలు జరుగుతుంది. ఒక ఆర్థికవేత్త అంటాడు, బంగారం పండించగలిగే భూమిని ఎటువంటి కాగితాలు ఎలాంటి హక్కులు లేకుండా ఒకరికి ఇస్తే బంగారం పండే భూమి ఏడేండ్లనో పదేండ్లనో ఎడారి భూమిగా, బీడు భూమిగా మారుతుంది. అదే ఒక బీడు భూమిని, ఎడారి లాంటి భూమిని సంపూర్ణ హక్కులతోటి పూర్తి కాగితాలు అందజేసి కనుక ఒక కుటుంబానికి ఇస్తే అదే బీడు భూమి పదేండ్లలో బంగారం పండే భూమిగా మారుతుంది అంటాడు. దాని అర్థం ఏంటంటే, భూమి హక్కులకి మనం భద్రత ఇవ్వగలిగితే, భూమి హక్కుల కల్పన చేయగలిగితే ఎంత మేలు జరుగుతుందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
ఇది ఆహార ఉత్పత్తులు పెరగాలన్నా, దిగుబడి పెరగాలన్నా, ఆ భూమిపై పెట్టుబడులు పెరగాలన్నా, ఆ భూమిని భరోసాగా చేసుకొని ఇతరత్ర లాభం పొందాలన్నా భూమి ఉండటం ఎంత ముఖ్యమో భూమిపై భద్రమైన కాగితాలు, ప్రభుత్వమే భరోసా ఇచ్చే కాగితాలు ఉండటం అంతే అవసరం. అందుకోసం భూముల సర్వే జరగాలి, టైటిల్ గ్యారంటీ చట్టం రావాలి, భూమి వాస్తవ పరిస్థితిని అద్దం పట్టే ఎలాంటి భూమి రికార్డులు ఉండాలి, ఏ మార్పు జరిగినా వెనువెంటనే రికార్డులు జరిగిపోవాలి, ఏ సమస్య వచ్చినా గ్రామ స్థాయిలోనో మండల స్థాయిలోనో మా అంటే జిల్లా స్థాయిలోనో భూ సమస్యలకి పరిష్కారం చూపగలిగే ట్రిబ్యునల్లో మరొక వ్యవస్థను తీసుకొస్తే బాగుంటుంది. ఇక అంతేకాదు, భూ సమస్యలు ఉన్నప్పుడు పేదలకు సాయం అందించడానికి న్యాయ న్యాయ సలహాలు, న్యాయ సహాయం అందించడానికి ఒక యంత్రాంగం ఉండాలి.
సరైన సమయానికి నాణ్యమైన విత్తనం అందుబాటులో ఉండాలని రైతులు కోరుకుంటారు. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. నాణ్యమైన విత్తనం దొరకడం అనేది కూడా ప్రస్తుత పరిస్థితుల్లో గగనమైపోయిందనే చెప్పాలి. రైతుకు విత్తనం హక్కు ఉందని మానవ హక్కు ప్రకటన తెలుపుతోంది. కానీ చట్టం పైన రైతుకు అవగాహన లేదు. అంతేకాదు, ఏ కొత్త వంగడం విడుదలైనా సరే ఆ విత్తనం ద్వారా లాభం పొందిన వారు రైతుకు వాటా ఇవ్వాలనే చట్టము ఉంది. ఇలాంటి చట్టాల గురించి అవగాహన లేక రైతులు ఎన్నో రకాలుగా నష్టపోతున్నారన్నారు సునీల్ కుమార్.
సరి అయిన సమయానికి నాణ్యమైన విత్తనం అందుబాటులో ఉండాలని రైతు కోరుకుంటాడు విత్తనం విషయంలో. కానీ ఈ రోజున నాణ్యమైన విత్తనం దొరకటమే గగనమైపోయింది. సరి అయిన సమయానికి విత్తనాలు అందుబాటులో కూడా లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రైతుకు విత్తనం హక్కు ఉంది అని చెప్పి మానవ హక్కుల ప్రకటన చెప్తుంది, ఇతర ఒప్పందాలు చెప్తున్నాయి. కానీ ఈ రోజున అది రైతుకు దక్కటలేదు. అంతేకాదు, రైతుకు విత్తనం మీద ఉన్న హక్కుని గుర్తిస్తూ ఏ కొత్త వంగడం రూపొందించినా సరే రైతుకు దాంట్లో ఆ కొత్తగా రూపొందించిన వంగడాల ద్వారా ఎవరైనా లాభం పొందినట్లయితే ఆ లాభాలలో కూడా రైతుకి కొంత వాటా ఇచ్చే ఒక చట్టం రెండు వేల ఒకటిలోనే వచ్చింది, రైతు హక్కుల చట్టం పేరుతోటి. ఆ చట్టం గురించే చాలామంది తక్కువ మంది రైతులకు తెలుసు. అలాంటి వాటి మీద అవగాహన పెంపొందించాలి. ఇక విత్తనం లభ్యత మాత్రమే కాదు, విత్తనం నాణ్యత లోపించటం వల్ల రైతుకు నష్టం జరిగితే నష్టపరిహారం అందించడం కోసం కూడా చట్టం ఉండాలి. ఇప్పటికే భారత సుప్రీంకోర్టు, హైకోర్టులు ఇచ్చిన తీర్పుల మేరకు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారా విత్తనం నష్టం జరిగితే జిల్లా ఫోరంకో రాష్ట్ర ఫోరంకో వెళ్ళి నష్టపరిహారం పొందడానికి అవకాశం ఉంది అని కోర్టులు చెప్తున్నాయి. ఎంత దిగుబడి వస్తుందని కంపెనీ చెప్పిందో అంతకు దిగుబడి రాకుండా ఎంత తక్కువ వస్తే ఆ వచ్చిన నష్టం ఏదైతుందో పూర్తిగా కంపెనీలు భరించేటట్టుగా కూడా కొన్ని తీర్పులు హైకోర్టు, సుప్రీంకోర్టు ఇవ్వటం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే విత్తనం నష్టపోతే రైతులు ఇప్పటికీ రోడ్ల మీదకి మాత్రమే వస్తున్నారు. కానీ చట్టంలో వెసులుబాటు ఉంది, ఆ చట్టాన్ని వినియోగించుకునే అవగాహన రైతులకు లేదు, అలాంటి ప్రయత్నాలు జరగట్లేదు. ఇప్పటికైనా దాని మీద మనం అవగాహన పెంపొందించాలి. ఇది విత్తనాల విషయానికి వచ్చినట్లయితే. ఇక అది రుణాలు కావచ్చు, లేదా ఇన్సూరెన్స్ కావచ్చు, ఈ మార్కెట్లో ఉన్న ఇబ్బందులు కావచ్చు, ఈ ఏ సమస్య వచ్చినా సరే వెనువెంటనే రైతుకు న్యాయం జరగాలి అంటే ఒకటి చట్టాల్లో కొంత మార్పు రావాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా రైతుకు ఎప్పుడు చట్టంతో అవసరం ఏర్పడినా ఆ చట్టం మీద అవగాహన, ఆ చట్టం మీద సలహాలు అందించటం, అవసరమైతే తగిన ఉచిత న్యాయ సేవలు అందించటం, కోర్టు ఫీజు కావచ్చు, లాయర్ కావచ్చు, ఇతరత్రా సహాయం అందించి చట్టాన్ని వినియోగించుకొని రైతు బాగుపడేలాగా ఈ రోజున అట్లాంటి అవకాశాలు లేవు. మాటి మాటికి మనం మాట్లాడుకున్నాం, రైతుకు ఉచిత న్యాయ సేవలు అందించడానికి మరింత బలమైన ప్రయత్నాలు జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చట్టాన్ని రైతుకు చుట్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మార్కెట్లో ఇబ్బందులైనా, రుణాలు, ఇన్సూరెన్స్ పరంగా ఏ సమస్యలు ఏర్పడినా రైతులకు వెంటనే న్యాయం జరగాలంటే చట్టాల్లో కొంత మార్పు రావాల్సిన అవసరం ఉందన్నారు సునీల్ కుమార్. రైతుకు చట్టం అవసరం ఎప్పుడు ఏర్పడినా ఆ చట్టం మీద అవగాహన, సలహాలతో పాటు ఉచిత న్యాయ సహాయం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. రైతులకు ఉచిత న్యాయ సేవలు అందించేందుకు మరింత బలమైన ప్రయత్నాలు జరగాలన్నారు.
వ్యవసాయం కల్చర్గా ఉన్నప్పుడు చట్టంతో పని లేదు, కానీ వ్యవసాయం వ్యాపారమైన తర్వాత చట్టం లేనిది పని జరగదు. కొన్ని పదుల సంఖ్యలో చట్టాలు చేసుకున్నాం, ఇప్పుడే నేను దాని గురించి మాట్లాడినా. ఇలాంటి మన దేశంలో వ్యవసాయ చట్టాలపై అధ్యయనం కోసం ఎట్లాంటి చట్టాలు వస్తున్నాయి, ఇతర దేశాల అనుభవాలు ఏమున్నాయి, ఈ చట్టాల్లో ఉన్న మంచి చెడు ఏంటి, ఏ చట్టం ఏ విధంగా రైతుకు మేలు చేస్తుంది, నష్టం చేసింది, చట్టంలో ఎలాంటి మార్పులు రావాల్సిన అవసరం ఉంది అనే ఒక అధ్యయనం చేయటం కోసం ఒక అధ్యయన కేంద్రం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అమెరికా దేశంలో అక్కడ వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాల సంఖ్య చాలా తక్కువ, అంతా కాంట్రాక్ట్ వ్యవసాయం, కార్పొరేట్ వ్యవసాయం. అలాంటి అమెరికా దేశంలో ఒక విశ్వవిద్యాలయంలో లా డిపార్ట్మెంట్లోనే అమెరికా ప్రభుత్వమే అగ్రికల్చరల్ లా సెంటర్ పేరుతోటి అగ్రి లా సెంటర్ అంటారు. వ్యవసాయ చట్టాలపై ఎప్పటికప్పుడు అధ్యయనం చేయటం కోసం ఒక ప్రత్యేకమైన కేంద్రాన్ని అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంతేకాదు, వ్యవసాయానికి అనుబంధంగా ఉన్న అన్ని రకాల అంశాలపై దాదాపుగా ముప్పై ముప్పై ఐదు రకాల అంశాలపై ఎప్పటికప్పుడు అధ్యయనం జరుగుతూ ఉంటుంది. వ్యవసాయ చట్టాలు, నియమాలు, నిబంధనలకు సంబంధించిన సంపూర్ణ సమాచారం ఆ సెంటర్లో అందుబాటులో ఉంటుంది. ఎప్పటికప్పుడు ఆ చట్టాల యొక్క అమలు ఏ విధంగా ఉంది, దాంట్లో జరుగుతున్న మంచి చెడు ఏంటి కూడా ఆ ఈ లా విద్యార్థులు, ఈ విశ్వవిద్యాలయంలో ఉన్న నిపుణులందరూ అధ్యయనం చేస్తూ నివేదికలు ఇస్తూ ఉంటారు. భారతదేశంలో జిల్లాకు ఒక లా కాలేజ్ ఉంది. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటూనే ఒక ముప్పై నలభై లా కాలేజీలు ఉన్నాయి. విశ్వవిద్యాలయంలో ఉన్న లా కాలేజీలు ఉన్నాయి. ఇక ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో లా స్కూల్స్ ఏవైతే వస్తున్నాయో, తెలంగాణలో నాల్సార్ విశ్వవిద్యాలయం ఉంది, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఒక విశ్వవిద్యాలయం, లా విశ్వవిద్యాలయమే ఉంది. ఇక్కడ ఎక్కడో ఒక చోట, తెలంగాణలో ఒక చోట, ఆంధ్రప్రదేశ్లో ఒక చోట ఇప్పటికైనా ప్రభుత్వం వ్యవసాయ శాఖ మరీ ముఖ్యంగా ఈ న్యాయ విశ్వవిద్యాలయాల్లో అగ్రికల్చర్ లా సెంటర్ కనుక ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు లా ఈ వ్యవసాయ భూమి చట్టాలపై అధ్యయనం చేస్తూ ఒక రీసెర్చ్ సెంటర్గా ఉండినట్టయితే చాలా మేలు జరుగుతుంది. అమెరికా అనుభవం మనకు అది చెప్తుంది. అంతేకాదు, వేల సంఖ్యలో లాయర్లు ఈ దేశంలో ఉన్నారు. ప్రతి సంవత్సరం వేల మంది లా పట్టా తీసుకొని బయటకు వస్తున్నారు. వీరందరూ వ్యవసాయానికి సంబంధించిన కాంట్రిబ్యూషన్ ఏంటి, రైతుకి ఏం చేయగలుగుతున్నారు? ఒకప్పుడు దేశ స్వాతంత్ర ఉద్యమంలోనే కీలక పాత్ర వహించిన వాళ్ళు లాయర్లు. చంపారన్ ఉద్యమంలో చట్టాన్ని వాడుకొని రైతుకు అండగా నిలబడి లాయర్లే రైతుల కోసం పోరాటం చేశారు గాంధీ గారి నాయకత్వంలో. అక్కడ పనిచేసిన వాళ్ళు ఎక్కువ మంది నాయకులంతా కూడా లాయర్లే చట్టాన్ని వాడుకొని ఆ చట్టంలో మార్పుల కోసం పనిచేసిన సందర్భం మనం చూసాం. ఇప్పుడేంటి పరిస్థితి మనం చూసినట్లయితే, కనీసం న్యాయ కళాశాలల్లో, విశ్వవిద్యాలయ న్యాయ విశ్వవిద్యాలయాల్లో వ్యవసాయ చట్టాలను ఒక పాఠంగానే నేర్పరు. భూమి చట్టాలని కూడా కొన్ని చోట్ల మాత్రమే ఈ పాఠాలుగా నేర్పుతారు. అవి కూడా ఎప్పటికప్పుడు రైతుకు పనికొచ్చే చట్టాలు కూడా కావు. ఇప్పటికైనా వ్యవసాయ చట్టాలపై ప్రత్యేకమైన కోర్సులు ఉండాలి. లా డిగ్రీలోనే ఒక ప్రత్యేకమైన పాఠంగా చేర్చాలి. దీని మీద స్పెషలైజ్డ్ డిగ్రీ ప్రోగ్రామ్స్ ఉండాలి. ఈ విషయంలో అమెరికా ఆర్కన్సాస్ విశ్వవిద్యాలయం ఒక ఆదర్శం. L L M in agriculture laws, master degree లాలో వ్యవసాయ చట్టాలలోనే ఒక మాస్టర్ డిగ్రీ ఆఫర్ చేస్తున్న ఒక యూనివర్సిటీ అమెరికాలో ఉంటుంది. నాతో పాటు లా పట్టా పొందిన ఒక మిత్రురాలు అక్కడికి వెళ్ళి ఎల్ఎల్ఎం చే అగ్రికల్చర్ లాస్లో మాస్టర్ డిగ్రీ చేసి రావటం జరిగింది. అట్లాంటి కోర్సులు మన దగ్గర ఉండాలి. ఇన్ని విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, అక్కడ కూడా ఒక ఆచరణీయమైన అనుభవం మనకు కనపడుతుంది. ఇక అంతేకాదు, రైతుల కోసం లాయర్లు, స్వచ్ఛంద సంస్థలు చట్టాన్ని వాడుకొని పనిచేయడానికి కొన్ని మంచి ఉదాహరణలు అమెరికాలో, ఆఫ్రికాలో కనబడుతుంటాయి. అమెరికాలో ఒక స్వచ్ఛంద సంస్థ ముప్పై నలభై ఏళ్ళుగా ఫ్లాగ్ పేరుతోటి, ఫార్మర్స్ లీగల్ యాక్షన్ గ్రూప్ పేరుతోటి రైతుల కోసం, కుటుంబ వ్యవసాయం చేస్తున్న రైతులకి చట్టాలని వినియోగించడం కోసం అండగా నిలబడుతూ చాలా కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. కోర్టులో పోరాటం కావచ్చు, చట్టాల మార్పుల కోసం కావచ్చు, చట్టాలపై అవగాహన కోసం కావచ్చు, ఈ ఫ్లాగ్ సంస్థ పనిచేస్తుంది. అదేవిధంగా ఉగాండా, ఇతర ఆఫ్రికా దేశాలలో లాయర్స్ ఫర్ ఫార్మర్స్ పేరుతోటి పెద్ద ఎత్తున లాయర్లు రైతుల కోసం పనిచేయటానికి కొన్ని స్వచ్ఛంద సంస్థల ద్వారా అక్కడ కార్యక్రమం జరుగుతుంది. అలాంటి మన దేశంలో జరగాలి. లాయర్లందరూ కూడా అలాంటి కార్యక్రమాలు మన దగ్గర కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కిసాన్ దివస్ సందర్భంగా, రైతుల దినోత్సవం సందర్భంగా నన్న అలాంటి ఆలోచన మనం చేయాలి. ఇప్పటికే నేను మాతో పనిచేసే మిత్రులందరూ కూడా కలిసి లీఫ్ అనే ఒక సంస్థను స్థాపించాం. ఇలాంటి ఉద్దేశంతో legal empowerment and assistance for farmers పేరుతోటి లీఫ్ సంస్థ హైదరాబాద్ కేంద్రంగా రైతుకి చట్టాన్ని చుట్టం చేయాలనే ఏకైక లక్ష్యంతో ఈ సంస్థ ప్రారంభమై చాలా కార్యక్రమాలు ఇప్పటికే చేస్తున్నాం. భూమి హక్కుల పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశాం హైదరాబాద్లో, సంగారెడ్డిలో, వరంగల్లో. రెండు రాష్ట్రాల్లో ఉన్న ఎవరైనా సరే ఈ కేంద్రాలకి ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చాము. ఎవరైనా కాంటాక్ట్ చేసుకొని తమ భూమి హక్కులు సరిగా ఉన్నాయా లేదా చూసుకోవచ్చు. భూమి సమస్య ఏందో తెలుసుకోవడానికి ఈ భూమి హక్కుల పరీక్ష ఉపయోగపడుతుంది. అంతేకాదు, లా విద్యార్థులు, లా ప్రొఫెసర్లు, లా టీచర్లు, లాయర్లు, జడ్జిలు అందరూ కూడా రైతుల కోసం ఒక వేదిక ఏర్పాటు చేయాలని legal fraternity for farmers community పేరుతోటి ఒక గ్రూప్ ఏర్పాటు చేసి ఇప్పటికే ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది ఇందులో సభ్యులుగా ఉన్నారు. వారు వాళ్ళ సమయం ఇవ్వటం కానీ, వారి రిసోర్సెస్ ఇవ్వటం కానీ, వాళ్ళ నాలెడ్జ్ని పంచుకోవటం కానీ, వాళ్ళ సమాచారం అందించిన రకరకాల రూపకంగా రైతులకి చట్టాన్ని దగ్గర తీసుకెళ్లే ప్రయత్నం చేయటం జరుగుతుంది. గ్రామానికి ఒక సాగు న్యాయ నేస్తం ఉంచాలనే ఉద్దేశంతో గ్రామంలో ప్రతి గ్రామానికి ఒక రైతుకి చట్టాలపై ట్రైనింగ్ ఇచ్చి సాగు న్యాయ నేస్తంగా తీర్చిదిద్దే ప్రయత్నం కూడా లీఫ్ సంస్థ చేస్తుంది. ఇట్లాంటివి మరెన్నో జరగాలి.
రైతు సమస్య కేవలం రైతు సమస్యే కాదు, రైతు సమస్య దేశం సమస్య. అన్నదాత ఇబ్బందుల్లో ఉంటే నాలుగు వేళ్లు నోట్లోకి వెళ్ళలేవు. రైతు ప్రగతి సాధించకపోతే దేశ ఆర్థిక ప్రగతి జరగదు. కాబట్టి అన్ని వర్గాల వారు రైతుల సమస్యల మీద అవగాహన పెంపొందించుకోవడంతో పాటు రైతులకు చట్టాలపైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రైతు సమస్య దేశం సమస్య. రైతు ఇబ్బందుల్లో ఉంటే మనం సరిగా భోజనం కూడా చేయలేము. రైతు పండించకపోతే మనకు భోజనం కూడా దొరకదు. అంత కీలకమైన సమస్య. రైతు ప్రగతి సాధించకపోతే దేశ ఆర్థిక ప్రగతి కూడా ఉండదు. కాబట్టి ఈ రోజున అన్ని వర్గాల వాళ్ళు కూడా రైతుల సమస్యల మీద అవగాహన పెంపొందించుకోవాలి. మనం వీలైనంత ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. నా వైపు నుంచి కొన్ని సూచనలు. ఒకటి, ఇప్పటికే అన్ని వర్గాల వాళ్ళు కూడా రైతులతో మమేకమయ్యే ప్రయత్నం చేస్తున్నారు. రైతులను ఆదుకునే ప్రయత్నం జరుగుతుంది. నేను అడుగుతున్నదల్లా ఏంటంటే, రై మనమందరం కూడా ఏ ఏ వృత్తిలో ఉన్న లా న్యాయవాదులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, జడ్జిలు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, ఏ వర్గంలో ఉన్న వాళ్ళమైనా ఎప్పుడో ఒకప్పుడు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. మా తాతనో తండ్రినో ముత్తాతనో ఎవరో ఒకరు వ్యవసాయ కుటుంబం నుంచి ఉన్న వాళ్ళే ఉండుంటారు. ఇప్పటికీ మీరు వ్యవసాయంతో అనుబంధం ఉన్న వాళ్ళే చాలామంది ఉంటారు. మీరందరూ కూడా నా వైపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, ఒకటి, ఇప్పటికెప్పుడు మీరు చేయగలిగేది రైతులకి చట్టాల మీద అవగాహన పెంపొందించటంలో మీ వంతుగా సహాయం అందించండి. గ్రామాలకు వెళ్ళండి, సమస్యలు తెలుసుకోండి, ఆ సమస్యల పరిష్కారాలు ఏంటో వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయండి.
రెండవది, వ్యవసాయంతో అనుబంధాన్ని ఎప్పుడు వదులుకోకండి. వీకెండ్ వ్యవసాయం అంటారా, ఇంకొక రూపకంగా ఇంకొక రూపకంగా సాగుతో మీ అనుబంధాన్ని కొనసాగించండి. ఇక మూడవది, చాలామంది మేధావులు, చాలామంది రైతుల కోసం పనిచేసే వ్యక్తులు చెప్తున్నారు, మీరు మీకు కావాల్సిన సరుకులన్నీ, మీరు కొనుగోలు చేసే వస్తువులు, మీ కిచెన్కి ఏం కావాలో మీకు కావాల్సినవన్నీ కూడా ఏదో ఒక రైతు నుంచి కొనుగోలు చేయండి. ఒక రైతు కుటుంబంతో అనుబంధం ఏర్పరచుకోండి. ఆ రైతు నుంచే మీరు నేరుగా కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల రైతుకు మేలు జరుగుతుంది, సాగు సమస్యలు మీకు అర్థమవుతాయి, మీకు నాణ్యమైన వస్తువులు మీ ఇంటికి చేరుతాయి.
మరి భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టీ క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.